ఈఏపీ సెట్ ఫలితాల్లో తొలి పది స్థానాల్లో అబ్బాయిలే సత్తా చాటారు. అయితే మొత్తంగా అబ్బాయిల కంటే అమ్మాయిలే ఎక్కువ మంది అర్హత సాధించారు. ఆదివారం సాయంత్రం ఈఏపీ సెట్ ఫలితాలు విడుదల చేసిన విద్యాశాఖ మంత్రి లోకేష్ ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
ఇంజనీరింగ్, వ్యవసాయ, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన ఈఏపీ సెట్ ఫలితాల్లో డెబ్బై ఐదు పాయింట్ ఆరు ఏడు శాతం మంది విద్యార్థులు అర్హత సాధించారు. ఇంజనీరింగ్, వ్యవసాయ, ఫార్మసీ రెండు విభాగాల్లో తొలి పది స్థానాల్లో అబ్బాయిలే నిలిచారు. అయితే మొత్తంగా అబ్బాయిల కంటే అమ్మాయిలే ఎక్కువ మంది అర్హత సాధించారు. నూట అరవై మార్కులకు నిర్వహించిన ఈ పరీక్షలో ఓసీ, బీసీ అభ్యర్థులకు ఇరవై ఐదు శాతం కనీస అర్హత మార్కులు నిర్ణయించగా ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఎలాంటి అర్హత మార్కులు లేవు. ఈసారి ఇంజనీరింగ్లో అబ్బాయిలు డెబ్బై పాయింట్ మూడు మూడు శాతం మంది అర్హత సాధించగా అమ్మాయిలు డెబ్బై మూడు పాయింట్ మూడు ఏడు శాతం మంది అర్హులయ్యారు. వ్యవసాయ, ఫార్మసీలో అమ్మాయిలు ఎనభై తొమ్మిది పాయింట్ ఏడు ఆరు శాతం మంది అర్హులవగా అబ్బాయిలు ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు శాతం మంది ఉత్తీర్ణత సాధించారు. ఇంజనీరింగ్, వ్యవసాయ, ఫార్మసీలో తెలంగాణకు చెందిన విద్యార్థులకు ఒకటి, ఎనిమిది, రెండు, నాలుగు ర్యాంకులు లభించాయి. రాత పరీక్షలతో పాటు ఇంటర్మీడియట్లో వచ్చిన మార్కులకు ఇరవై ఐదు శాతం వెయిటేజీ ఇచ్చారు. ప్రాథమిక కీపై వచ్చిన అభ్యంతరాలను పరిశీలించిన నిపుణుల కమిటీ సమాధానాలు మార్పు చేసింది. జంతుశాస్త్రం, భౌతిక శాస్త్రం సబ్జెక్టుల్లో ఒక్కో ప్రశ్నకు సమాధానాలు మారాయి. మొత్తం పద్నాలుగు ప్రశ్నాపత్రాలతో పరీక్షలు నిర్వహించారు. గతేడాది ఇంజనీరింగ్లో లక్షా తొంభై ఐదు వేల తొంభై రెండు మంది అర్హత సాధించగా ఈసారి లక్షా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఎనిమిది మంది అర్హత పొందారు. బైపీసీ స్ట్రీమ్లో గతేడాది డెబ్బై వేల మూడు వందల యాభై రెండు మంది అర్హత సాధించగా ఈసారి అరవై ఏడు వేల ఏడు వందల అరవై ఒక్క మంది ఉత్తీర్ణత సాధించారు. జేఈఈ మెయిన్స్, అడ్వాన్స్డ్ కౌన్సిలింగ్ తర్వాతే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. ఈ ఏడాది ఇంజనీరింగ్ కళాశాలలకు అనుమతుల ప్రక్రియ ఇంతవరకు పూర్తి కాలేదు. గతేడాది కంటే ఈసారి సీట్ల సంఖ్య స్వల్పంగా పెరిగే అవకాశం ఉంది. రాష్ట్రంలో ఇంజనీరింగ్, వ్యవసాయ, ఫార్మసీ కోర్సుల సీట్ల భర్తీ ఆంధ్ర, శ్రీ వెంకటేశ్వర రీజియన్లుగా చేస్తారు. ఆయా రీజియన్లో ఎనభై ఐదు శాతం సీట్లు స్థానికులకు కేటాయిస్తారు. మిగతా పదిహేను శాతం జనరల్ కోటా సీట్లు సైతం ఏపీకి చెందిన వారికే ఇస్తారు. ఆంధ్ర రీజియన్లో శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, తూర్పు గోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ఉమ్మడి ప్రకాశం జిల్లాలు ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర రీజియన్లో నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, నంద్యాల, కర్నూలు, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాలు ఉన్నాయి.